హాయ్ ఎవరివన్, మీకు sprouts అదే మొలకలు చూపిస్తున్నాను చూడండి. మనము ఎక్కువ టైం నానబెట్టుకుంటే మొలకలు మొక్కలు చాలా బాగా వస్తాయి. ఎక్కువ టైం నానబెట్టుకుని మనం మూట కట్టుకుని పెట్టుకుని తీసుకుంటే, అంటే మార్నింగ్ 10 o'clock అట్లా ఓపెన్ చేస్తే మనకి ఇలా పెద్ద సైజు వస్తాయి. చూడండి, ఈ సైజు ఉంటే మనకి హెల్త్కి చాలా మంచిది. మనం వాడే పెసలు కూడా మంచి క్వాలిటీ పెసలు యూస్ చేస్తే మొలకలు చాలా బాగా వస్తాయి.